కార్తీక మాసం అంటేనే అందరికీ గుర్తొచ్చేది పూజలు, దీపాలు ఇవే కదండి. కార్తీక మాసంలో చాలా ఎక్కువగా గుడికి వెళ్తూ ఉంటాము. గుడికి వెళ్ళేటప్పుడు చాలామంది కొన్ని వస్తువులు మర్చిపోతూ ఉంటారు. అలా మర్చిపోకుండా ఈ వీడియోలో నేను చూపించినట్టు కనుక సర్దుకొని ఉంచుకుంటే మీరు ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా సరే అన్ని వస్తువులు మనకి అవైలబుల్గా ఉంటాయండి. అయితే మనకి అన్నిటికంటే ముఖ్యమైనది దీపం కదండి. దీపం కోసం అయితే ఒత్తుల్ని ఒక బాక్స్లో వేసుకొని ఒత్తులు మునిగేలాగా నూనె అయితే నూనె, లేదంటే నెయ్యినైనా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పువ్వొత్తుల్ని తీసుకొని అవి మునిగేంత వరకు నెయ్యితో అయితే ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఈ నెయ్యి ఒత్తులకి అంతా పట్టేలాగా కలిపేసుకొని ఉంచుకుంటే మనం ఎక్కడ దీపం పెట్టుకున్నా సరే ఈజీగా వెలుగుతుంది. మీరు ఒకవేళ నెయ్యి అవైలబుల్గా లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చండి. పువ్వొత్తులే ఎందుకు వేసుకున్నానంటే పువ్వొత్తులతో అయితే ఉసిరికాయ మీదైనా ఎక్కడైనా దీపం పెట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇంకా ఈ పువ్వొత్తులు ఎలా చేసుకోవాలి అనే వీడియో నేను ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఈ పువ్వొత్తుల్ని ఇలా అయితే నానబెట్టుకున్నాం కదా, ఇవి ఎక్కడైనా సరే మనము దీపాలు వెలిగించేసుకోవచ్చు. అలాగే మనం ఎప్పుడూ కూడా ఒక ఒత్తితో దీపం పెట్టకూడదండి. అందుకనేసి ఎక్కడ కూడా రెండు ఒత్తులనే వేసి దీపం అయితే పెట్టుకోవాలి. ఇంకా ఒత్తులు అయితే నానబెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇదైతే బియ్యం పిండి అనమాట. ఈ డబ్బా నిండా బియ్యం పిండి వేసుకొని నేను ఇలాగే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాను. మనము కార్తీక మాసంలో ఎక్కడ దీపం పెట్టినా కూడా ముందు బియ్యం పిండితో ముగ్గు అయితే వేసుకుంటాం కదండి. ఆ డబ్బాలో బియ్యం పిండి వేసుకొని ఆ డబ్బాని ఒక్కసారి కిందకి ట్యాప్ చేస్తే మనకి అక్కడ ముగ్గు అయితే వచ్చేస్తుంది అనమాట. అందుకోసం నేను ఆ డబ్బాలో ముగ్గు పిండిని అయితే నింపుకున్నాను. ఈ ముగ్గు పిండిని ఆ ఒత్తుల్ని కూడా మనం పట్టుకొని వెళ్తూ వాటితో పాటు పసుపు కుంకుమ డబ్బా కూడా ఉంటుంది కదండి, వాటిని కూడా వీడియోలో చూపించినట్టు మీరు సర్దేసుకుంటే ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ టెంపుల్కి వెళ్ళినా, లేదంటే ఉసిరి చెట్టు దగ్గర, రావి చెట్టు దగ్గర ఎక్కడ దీపం పెట్టాలనుకున్నా సరే ఏది మర్చిపోరనమాట. ఇంకా ఈ డబ్బాలో నేను వచ్చేసరికి పసుపు, కుంకుమ, హారతి కర్పూరం, ఇంకా ఒక దాంట్లో ప్రసాదం కోసం అనేసి కిస్మిస్ వేసుకున్నాను. ఒక దాంట్లో వచ్చేసరికి అక్షంతలు వేసుకున్నాను. ఇంకో దాంట్లో మనము దేవుడికి వెలిగిస్తాం కదా ధూప్ స్టిక్స్ ఉంటాయి, అవి అయితే వేసుకున్నాను అనమాట. ఇలా ఈ బాక్స్ని పట్టుకొని వెళ్ళిపోతే మనం ఏది కూడా మర్చిపోమండి. ఇంకా ఎక్స్ట్రాగా ఎక్కడైనా దీపం పెట్టాలంటే అవసరం అవుతాయని ఒత్తులు కూడా వేసుకున్నాను అనమాట. తో పాటు మనము ఒక అగ్గిపెట్టెని కూడా పెట్టేసుకుంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఏది కూడా మర్చిపోకుండా తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఈ మూడు వస్తువుల్ని సిద్ధం చేసి పెట్టుకుంటే ఈ కార్తీక మాసంలో మనం ఏ టెంపుల్కి వెళ్ళినా అలా పట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. వెళ్ళేటప్పుడు హడావిడి లేకుండా, ఏదైనా మర్చిపోయామేమో అనే టెన్షన్ లేకుండా ఇంకా మనకి కొబ్బరికాయ, అంటిపళ్ళు ఏవైనా కావాలంటే కొనుక్కోవచ్చండి. ఇవైతే మాత్రం ఇంటి నుంచి పట్టుకెళ్తే చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే నెక్స్ట్ వీడియోలో పువ్వొత్తులు ఎలా చేయాలో అప్లోడ్ చేస్తాను.